ఒక సుందరమైన అడవి ఉండేది. ఆ అడవిలో అనేక జంతువులు సంతోషంగా జీవించేవి. సింహం, పులి, ఏనుగు, జింక, పక్షులు అన్నీ కలిసి ఉండేవి. ఒక వేసవిలో అడవిలో వర్షం పడలేదు. చెట్లు ఎండిపోయాయి. చిన్న చిన్న జంతువులకు నీరు దొరకడం కష్టమైంది. అందరూ ఆందోళనలో పడ్డారు. ఆ సమయంలో ఒక చిన్న కుందేలు అన్నది, మనమందరం కలిసి ఒక చెరువు త్రవ్వితే మనకే నీరు దొరుకుతుంది. అన్ని జంతువులు కుందేలుది మంచి ఆలోచనని అనుకున్నాయి. ఏనుగు తన బలంతో త్రవ్వడం మొదలుపెట్టింది. ఎలుగుబంటి, పులి, కుందేలు కూడా తమ తమ విధంగా సహాయం చేశాయి. కొన్ని రోజుల్లో ఒక పెద్ద చెరువు తయారైంది. కొద్ది రోజుల్లో మేఘాలు గట్టిగా కమ్ముకుని వర్షం మొదలైంది. చెరువు నిండిపోయింది. అన్ని జంతువులు సంతోషంగా నీరు తాగాయి. అప్పట్నుంచి ఆ అడవిలో జంతువులు ఎప్పటికీ కలిసి పనిచెయ్యాలని నిర్ణయించుకున్నాయి.